శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం మొదటి శ్లోకం. హరి ఓం. విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ప్రభుః భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః. ఓం అనునది ఈ అక్షరం బ్రహ్మము, ఇది సర్వశ్రేష్టము. స్మరణ చేసినచో దేనిని కోరుకుంటే అది సిద్ధిస్తుంది. విశ్వం విష్ణుర్వ షట్కారో, విశ్వం చరాచర జగత్తునందు వ్యాపించి ఉన్నవాడు, విష్ణుర్వ షట్కారో విష్ణు సర్వవ్యాపకం కలవాడు, వషట్కారః వశమునందు ఉంచుకున్నవాడు, భూత భవ్య భవత్ ప్రభుః, భూత భవ్య భవత్ ప్రభుః భూత భవిష్యత్ వర్తమానాలకు తానే అధిపతిగా ఉన్నవాడు, భూతకృత్ సకల భూతాలను సృజించినవాడు, భూతభృత్ భూతాలను భరించేవాడు, భావః సమతాభావం కలిగినవాడు, భూతాత్మ భూతాలన్నిటా ఆత్మయై ప్రకాశిస్తున్నవాడు, భూతభావన భూతాలకు శుభము కలిగించువాడు. అంటే ప్రపంచమంతా ఓంకారనాదంతో పరిభ్రమిస్తుంది. దీనిని విన్నా స్మరణ చేసిన మనసు ఏకాగ్రచిత్తంగా మారుతుంది. దేనిని కోరినా అది సిద్ధిస్తుంది. ఆనాడు హనుమంతుడు ఓం శ్రీరామ్ ఏకాగ్రచిత్తంతో జపం చేసి రామచంద్రుని మన్నన పొందాడు. ఈనాడు యోగాభ్యాసంతో అనేక మంది చరిత్ర సృష్టించినట్లు తెలుస్తున్నది. అలాగే శ్రీ మహావిష్ణువు చరాచర జగత్తునందు వ్యాపించి సర్వవ్యాపకం కలిగి భూత భవిష్యత్ వర్తమానాలకు తానే అధిపతిగా ఉండి సర్వము వశము చేసుకుని సకల భూతాలను సృజించి భూతాలను భరించి సమతాభావం కలిగి ఉన్నవాడు. సకల ప్రాణుల యందు భూతాలన్నిటి యందు ఆత్మగా ప్రకాశిస్తూ సకల శుభములు కలిగించే పరమాత్మనికి ప్రణామములు అని. స్వస్తి.